మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి బలం లేకపోయినా ఈసారి అధికారంలో ఉండటంతో ఎంపీటీసీలు, కౌన్సిలర్లు తమకు ఓటు వేస్తారని భావించారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేసినట్టు బయట ప్రచారం సాగుతుంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించకపోవడంతో కాంగ్రెస్ శ్రేణులు కొంత నిరాశ చెందిన పరిస్థితి కనిపించింది.
ఎన్నో ప్రలోభాలు పెట్టిండ్రు. ఆ జిల్లా ఎవరిదో తెలుసు మీకు. ఎన్నో ప్రలోభాలు పెట్టిండ్రు. దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఒక్కసారి పొరపాటు చేసి ఓటేసినాం తప్ప మళ్ళొకసారి పొరపాటు చేయమని చెప్పి మరి భారీ మెజారిటీతో గెలిపించినందుకు రేపు 5వ తారీఖు నాడు జరగబోయేటువంటి 34 కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా అదే తీర్పు వస్తుంది. ప్రజలు మన పక్షానే ఉన్నారు. ఒక్కసారి ఓటేసి పొరపాటున వాళ్ళు వేసినంత మాత్రాన మళ్ళీ వాళ్ళకి ఇవ్వరు, పొరపాటు చేసినామని ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. కనుక ధైర్యంతో కార్యకర్తలు ధైర్యంతో ఈ ఎలక్షన్ను చూసుకొని ఆవిర్భావ దినం రోజే ఈరోజు మనకు రిజల్ట్ రావడం ఒక శుభసూచకంగా తెలియజేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో మళ్ళీ మనం జెండా ఎగరేస్తాం, 10-15 సంవత్సరాలు గ్యారంటీగా మళ్ళీ అధికారంలో ఉంటామని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సమయంలో జీవన్ రెడ్డి వ్యవహార శైలి కూడా చర్చకి వచ్చింది. ఓటర్ల వద్దకి వెళ్లిన సమయంలో నేను గెలుస్తున్నా, కేవలం మెజారిటీ కోసం ప్రయత్నిస్తున్నా అనే మాటలు మాట్లాడారు. తన ప్రత్యర్థి ఎంత ఇస్తే అంతకంటే ఎక్కువ ఇస్తా అనే మాటలు కూడా మాట్లాడినట్టు సమాచారం. ఇవి చాలా మంది ఓటర్లకు అసలు నచ్చలేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ రెడ్డి మాత్రం అన్ని అమ్ముకొని ఎన్నికల్లో నిలబడినా అని, తనకు డబ్బు, అధికార బలం లేదని, కేవలం ఎంపీటీసీ కౌన్సిలర్ల బలం చూసుకొని నిలబడ్డానని అంటూ కంటతడి పెట్టడం ఓటర్లను ఆలోచింపజేసింది. ఫలితంగానే నవీన్ రెడ్డికి విజయం సొంతమైంది.
విజయం అనేది తథ్యము, దాంట్లో ఏం లేదు. ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము. అందరూ లోకల్ బాడీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. అందరితో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా భారీ మెజారిటీతో నన్ను గెలిపించబోతున్నారు. ఇది ముఖ్యమంత్రి కానుకగా ఇవ్వబోతున్నాము. 100% నేను 200 to 300 votes మెజారిటీతో గెలవబోతున్నా.
కాంగ్రెస్ పార్టీలో కూడా జీవన్ రెడ్డికి వ్యతిరేకంగా కొందరు పనిచేసినట్టు జోరుగా ప్రచారం సాగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గెలిస్తే మంత్రి పదవి వస్తుందని, తమపై పెత్తనం చేస్తారనే భావనతో కొందరు ఈయనకు వ్యతిరేకంగా పనిచేశారు. ఇన్నేండ్లు పార్టీని నమ్ముకొని ఉన్నా తమకు కాకుండా కొత్తగా వచ్చిన వారికి అవకాశం ఇస్తే తమ పరిస్థితి ఏందనే ఆలోచనతో ఇలా చేసినట్టు తెలిసింది.
ఇది రేవంత్ రెడ్డి అడ్డా కాదు, ఇది కేసీఆర్ అడ్డా అని చెప్పి నిరూపించిన మరొక్కసారి మా ఓటర్స్కి అందరికీ పాదాభివందనాలండి. చాలా చక్కని విజయం ఇచ్చిర్రు.
అంటే ప్రతిపక్షాన్ని మినిమం గౌరవించాలని అంటే ఓటర్స్ ఎందుకు చూపెట్టిరంటే, నా సొంత డిస్టికు, నేను పాలమూరు జిల్లాని అంటే అని చెప్పి మరీ మరీ చెప్పినందుకు మళ్ళా పాలమూరు బిడ్డగా నిన్ను గెలిపిస్తే కాదు, నీ ఆపోజిషన్ గెలిపిస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుందంటని చెప్పి నమ్మి మమ్మల్ని గెలిపించిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు.